శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
జాయే సర్వ విఘ్నోపశాంతయే అగజా
అగజాయ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఆంధ్రమాత భరతమాత వందనం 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 జై ఆంధ్రమాత వందనం, జై భరత మాత వందనం వందనం
అది అదే పాట.
వందనం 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 జై ఆంధ్ర మాత వందనం, జై భరత మాత వందనం
హైదరాబాద్ హాయ్ హాయ్
వందనం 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 మా చిన్న తాత వందనం, మా పెద్ద తాత వందనం.
వందనం
అది రలక పడో పడో
వందనం వందనం వందనం
వందనం జై ఆంధ్రమాత వందనం.
మా పెద్ద తాత వందనం, మా చిన్న తాత వందనం, మా పెద్ద తాత వందనం, మా చిన్న తాత వందనం.
అదేంటి అన్నయ్య మన మాట ఉంటున్నామే, అదేంటో మరి. ఒరే ఒరే బాబు, ఒరే ఆగరా.
వారే నీకేం పోయే కలరా?
రేయ్ ఇదెట్టో
ఒరే
నోరు ముయ్యు.
చూపెట్టు.
అదేంటి చూపెట్టేది?
చూపెట్టడం కాదు, మీరు చేసిన పనికి చిరాకు కలిగి మిమ్మల్ని ఇంగ్లీష్లో తిట్టాను.
ఓహో, ఇంగ్లీష్లో మమ్మల్ని తిడుతున్నావు. వీడేంట్రా అదేదో కాస్త పెట్టారన్నయ్య.
ఇదెట్టు పెట్టడం కాదు, ఇదెట్టంటే ఇంగ్లీష్లో ఒక తిట్టు.
ఓహో, వీడు ఈడియట్.
నువ్వు చూపెట్టు.
ఒరే స్టూపెట్ అని తిడుతున్నావు.
ఓహో స్టూపిడ్డా, ఇంతకు నేనేం తప్పు చేశాను నన్ను కొట్టావమ్మాయి?
నువ్వే తప్పు చేసావు నీకు తెలియదా?
మీరే పని చేశారో నేను ఆ పనే చేశాను.
మేము ఇప్పుడు ఏం చేస్తామని?
మీరు మీ తాతకు నమస్కారం చేశారు కదా, అందుకే నా తాతకు కూడా నేను నమస్కారం చేశాను.
తాతనా?
మంచి పని చేసావురా.
ఏ
మరి బాబు, మేము దండం పెట్టేది మా తాతని కాదు, భరతమాతను.
మరి ఇంకెవరిని? ఎవరమ్మా ఈ భరతమాత?
మనం పుట్టి పెరిగినటువంటి ఈ భారతదేశాన్ని స్త్రీమూర్తిగా పోల్చుకొని భరతమాతగా అభివర్ణిస్తూ మనం కథ చెప్పే ముందుగా ఒక్కసారి ప్రార్థించుకుంటున్నాం.
హాయ్ హాయ్ పోల్చుకొని శబాష్. తమరు ఎన్టీ రామారావుతో ఎన్ని రాత్రులు వెళ్ళారని?
ఒరే, ఆయనతో నేను వెళ్ళడం ఏంటి?
ఆయనతో వెళ్ళకపోతే ఎంత దేశభక్తి తమరికి ఎలా వచ్చింది?
నీ రాకూడదా?
ఆ మహనీయుడు బొబ్బిలిపులి చిత్రంలో ఏమన్నాడు?
ఏమన్నారు
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసే అన్నాడు.
అంటే
అంటే పుట్టిన ప్రదేశం తల్లి కన్నా స్వర్గం కన్నా మిన్నాని.
గొప్పదని చెప్పారు కదా,
ఆ స్వర్గం కన్నా గొప్పదైనటువంటి పుట్టి పెరిగిన భారతదేశాన్ని స్త్రీమూర్తిగా పోల్చుకొని భరతమాతగా అభివర్ణిస్తూ కథా ప్రారంభానికి ముందుగా భారతదేశపు పౌరురాలుగా తమరు ప్రార్థన చేస్తున్నారన్నమాట.
పోల్చుకొని అవునయ్యా.
అయితే అమ్మాయి, ఇలా నమస్కారం మీద నమస్కారం చేయడమేనా తమరి యొక్క సంస్కారం? అసలు వచ్చిన పని ఏమైనా చెబుతారా లేదా?
ఒరే బాబు, మనం ఎందుకు వచ్చాం నీకు తెలియదేంట్రా?
నాకేం తెలుసు అసలు మీరు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుండి వచ్చారు, ఏం చేస్తారు?
అలాగా, మనం వచ్చేది ఎక్కడి నుంచో తెలుసా? శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం నరసన్నపేట తాలూకా చిన్నదోగాము అనే గ్రామం నుంచి వచ్చామయ్యా.
జిల్లా, హాయ్ హాయ్, తాలూకా, అక్కడి నుండి శ్రమపడి వచ్చారా? వచ్చి ఏం చేస్తారమ్మాయి?
మనం burrakatha చెప్పడానికి వచ్చాం. అయ్యా, ఎందుకు రా నవ్వుతున్నావు?
ఈ బంగారం కథలు మీకే వచ్చా, మరి మాకు రావా?
అంటే నీకొచ్చా?
ఆహా, నాకు బ్రహ్మాండంగా వచ్చు.
నీకా? నీకే కథ వచ్చు?
అసలు ఈ కథ అంటే ఏమిటి?
ఓహో, అదండి వచ్చాడు బాబు.
ఏమి నాకు తెలీదా?
burrakatha అంటే ఏంటో కూడా నీకు తెలియదు అనమాట.
అసలు ఏమిటో నువ్వు చెప్పొచ్చు కదా.
బుర్రని వినియోగించే చెప్పే కదా burrakatha.
ఆహా, ఆ భగవంతుడు మాకివ్వలేదా?
ఏరా ఏంట్రా?
ఆ బొర్రే, ఆ బుర్ర వినియోగించి చాలా కథలు చెప్పేస్తాం.
ఆహా, నీకే కథలొచ్చు?
నాకు పట్టి ఎక్కినోడు కథ ఒకటి వచ్చు.
బట్టెక్కినోడేంట్రా? బట్టి విక్రమార్కుడు కదా.
అదే ఆ కథే.
భట్టి విక్రమార్కుడు.
అలాగే సుప్పుల అప్పలమ్మ కథ వచ్చు, పిత్త పెరిగిన పిన్నమ్మ కథ వచ్చు, నల్లి కూతురు కథ నాకొచ్చు.
ఆహా, అమ్మో, ఆ కథ చెప్పడం అంత బాగా వచ్చనమాట.
భగవంతుడిచ్చి నీ నాలుకొండాలని కానీ ఈ కథలన్నీ నాకొచ్చు.
అదే చెప్పడం వచ్చు. అనయ్య, ఈ కథ చెప్పడం నీకొచ్చా?
నీకొచ్చా?
నాకు రావే.
అరే నాకు రావే.
మరి వీడికి ఎలా వచ్చాయిరా?
వీడికెలకొచ్చాయిరా. ఈ కథలు మీకు రావాలంటే నువ్వు ఓ పని చేయాలి.
నేను ఏం చేయాలి?
నువ్వు మీ తాత పక్కన తొంగోవాలి.
ఒరే
అవునమ్మాయి, ఈ కథలకు కక్కుర్తిపడి నేను మా నాన్నమ్మ పక్కన పడుకుంటున్నా.
చూడు అన్నయ్య, నేను మా తాత పక్కన పడుకోవాలంట.
ఓ ఎగిరి కొట్టానంటే మళ్ళీ అవతల రోడ్డు మీద పడిపోతావు.
ఎందుకురా కొడతావు?
నువ్వు మీ తాత పక్కన పడుకుంటావా?
మరి ఇప్పుడు నువ్వు చెప్పావుగా.
నో, నువ్వు మీ తాత పక్కన తొంగోవాలి, నేను మా నాన్నమ్మ పక్కన పడుకున్నాను.
అదేంట్రా బాబు, తొంగోడమన్నా పడుకోవడమన్నా ఒకటే కదా.
ఏమి ఎవరు చెప్పారు? తెలుగు తక్కువ దద్దమ్మలారా, తొంగోవడం తొంగోవడమే, పడుకోవడం పడుకోవడమే. మీకు ఇప్పుడు తేడాలు తెలియవు కాబట్టి నా దృష్టిలో నువ్వు ఒక బేపువు, ఈడొక కుక్క.
ఒరేయ్, నేనెందుకు కుక్కనవుతున్నా? మా చెల్లె ముందుకు బేపు అవుతుందిరా.
అవుతారులేరా?
ఆయన కుక్కన్న పేపన్న ఒకటే కదరా అన్నయ్య.
ఒకటే కదా.
ఎవరు చెప్పాడమ్మా? కుక్క కుక్కే, బేపి బేపే.
ఆహా,
మీకు తెలియకపోతే అనుభవజ్ఞుడు వాసు మాస్టర్నున్నాను, నన్ను అడిగి తెలుసుకోండి.
నీకు తెలుసు అనమాట. అయితే కుక్క అంటే ఎలా ఉంటది?
కుక్క అనగా ఐదుగురు మగవాళ్ళు అరుగు మీద కూర్చున్నా సరే భయం లేకుండా నిర్భయంగా ఇంట్లో దూరిపోయి కుక్కేసింది కుక్క.
సరే. ఆహా, ఏంట్రా కుక్కేయడం?
తెప్పలతో అన్నం ఉంటుందా, అన్నంలో మూతి కుక్కేస్తుంది, అలా కుక్కేసింది కుక్క.
దానికి భయం ఉండదండి. మరి బేపీ అంటే
బేపి అంటే రెండు అక్షరాల్లోనే ఉంది దాని యొక్క అర్థం అంతింది.
ఏంట్రా?
బే పి. బే అంటే బేజారై, పి అంటే పిల్లల కోసం ప్రాకులాడినది.
బేజారే. ఆహా,
బేజారై పిల్లల కోసం ప్రాకులాడేది ఎవరు?
తల్లి ఆడది.
తల్లి అంటే ఆడదా మగదా? అంటే మీ ఆడదైతే బేపి, మా మగదైతే కుక్క, అది లెక్క.
అయ్యో బాబోయ్, చాలా బాగా చెప్పేశావురా.
అలాగే తొంగోవడం తొంగోవడమే, పడుకోవడం పడుకోవడమే.
ఒరే కాస్త ఇది చెప్పవా, ఈ తొంగోవడం అంటే ఎలా ఉంటది?
తొంగోవడం అంటే మరింకేం లేదు, ఇలా తల కింద తలగడ పెట్టుకొని తీరుబాటుగా వెళ్ళకి ఇలా ఇలా స్టైల్గా సేకరపడితే దానికి తొంగోవడం అంటారు.
తలగడ పెట్టుకుని వెళ్ళకెళ్ళైతే తొంగోవడం అండి.
అది పడుకోవడం అంటే గబగబెళ్ళి బొమ్మల్లా పడిపోతే దానికి పడుకోవడం అంటారు.
మరి పడుకోవడం అంటే? ఒరే నాకు చిన్న అనుమానం, నీకు ఇలా బొమ్మల్లో పడుకోవడం వచ్చా?
ఏమిటి? నాకు పడుకోవడం రాదా? అయితే నువ్వు తొంగ, నేను పడుకుని పోతాను.
ఒరే నీకొచ్చే లేదని అడుగుతున్నాను.
నాకు బ్రహ్మాండంగా వచ్చు.
మరి మా అన్నయ్య కథ రావాలంటే?
వాడు వాళ్ళ అమ్మమ్మ దుప్పట్లో అడ్జస్ట్ అయిపోవడమే.
వారేయ్ అదే కాకపోతే ఏంట్రా?
ఏ కోపం అయిపోతానువేమిరా? ఊరే నాయనా, ఈ ముసలి వాళ్ళు వేగం నిద్రపోరు. మనలాంటి వాళ్ళకి ఇలాంటి కథలు చెబుతూ పడుకోవడం వాళ్ళకి అలవాటు.
అలవాటు అన్నమాట.
ఆ అలవాటు ప్రకారం నేను మా నాయనమ్మ రాత్రి 8 గంటలకు భోజనం చేసి ఒక మంచం మీదకి వెళ్ళిపోయేవాళ్ళం.
భోజనం చేసి ఆహా
మా నాయనమ్మేమో నాకు ఇలాంటి కథలు చెప్తుండేది.
చెబుతూ ఉండేదండి.
నేను పక్కన పడుకుంటాను కదా, అలా కొట్టుకొని ఉండోను, ఊ
ఏంట్రా
ఏంట్రా అది?
కొట్టుకొని.
మంచి డ్యూటీరా.
ఆ రోజుల్లో మా నాన్నమ్మ నాకు తెగ పొగిడేసింది, ఓరి నా ముద్దులు మనవడు, నువ్వు మీ తాతకన్నా గొప్ప స్మూత్ కొడుతున్నావురా, ఈ ఊ కొట్టడమే.
ఏమని? రే ఊ కొట్టడంలో స్మూత్ ఏంట్రా బాబు?
అమ్మో, మా తాతగారిని ఊ కొడితే వీధిలో ఎవరికి నిద్ర ఉండేది కాదు, అని కొట్టారు.
ఓహో
మన అలా కాదు, చిన్న పిల్లగాత్రం కదా, స్టైల్గా అని కొట్టాను.
కదా, అందుకే నేను మెచ్చుకుందనమాట.
అందుకే నాకు ఈ కథలు అయస్కాంతంలా కట్టి అంటేసాయి.
ఆహా
మీకు ఇప్పుడు ఏ కథ కావాలో చెప్పండి, తప్పనిసరిగా నేను.
అదేదో నెల్లి కూతురు కదన్నావు కదా, అది ఎలా ఉంటుందో ఒకసారి చెప్పరా.
అమ్మా, ఈ నల్లి కూతురు గొప్ప సుకుమారి, చీపురు పుల్ల తగిలితే శిరం కన్నమైపోద్ది.
గొప్ప సుకుమారండి. ఆహా
అటువంటి సుకుమారికి ఒకరోజు ఆపద జరిగింది.
ఆపద జరిగిందండి.
ఎప్పుడైతే ఆపద జరిగిందో నల్లి కూతురు నాయుడు గారి దగ్గరికి వచ్చి ఫిర్యాదు చేస్తుంది.
జరిగిందో ఫిర్యాదా?
అయ్యా నాయుడు గారు, ఏమండోయ్, ఆ సోమవారం నాడు సోమినాయుడు భలే సోమినాయుడు, ఆ సోడి కింద ఆరబోసి సోమినాయుడు భలే సోమినాయుడు.
ఎలా చెప్పండి.
సోమవారం నాడు సోమినాయుడు భలే సోమినాయుడు, సోడి గింజలారబోజు సోమినాయుడు భలే సోమినాయుడు.
ఆహా, ఆ మొండ సోడి కింద సోమినాయుడు భలే సోమినాయుడు, ఆ మండ మీద పడ్డదయ్య సోమినాయుడు భలే సోమినాయుడు.
ఆ ముండ సోడి గింజ సోమినాయుడు భలే సోమినాయుడు, ఆ మంట మీద పడ్డదయ్య సోమినాయుడు భలే సోమినాయుడు.
ఏయ్,
ఓహో ఆహా ఓహో అవును.
అక్కడున్న నా మొగుడు సోమినాయుడు భలే సోమినాయుడు, అడగనే అడగలేదు సోమినాయుడు భలే సోమినాయుడు.
అయ్యయ్యో అక్కడున్న నా మొగుడు సోమినాయుడు భలే సోమినాయుడు, అడగనే అడగలేదు సోమినాయుడు భలే సోమినాయుడు.
మంగళవారం నాడు సోమినాయుడు భలే సోమినాయుడు, ఆ మట్టి బొమ్మ చేస్తుంటే సోమినాయుడు భలే సోమినాయుడు.
ఓహో మంగళవారం నాడు సోమినాయుడు భలే సోమినాయుడు, మట్టి బొమ్మ చేస్తుంటే సోమినాయుడు భలే సోమినాయుడు.
ఆ మొండ మన్ను ముద్ద సోమినాయుడు భలే సోమినాయుడు, అమ్మక్క మీద పడ్డదమ్మ సోమినాయుడు భలే సోమినాయుడు.
ఏమైంది బాబు? అయ్యో బాబోయ్. ఆ ముండ సోడ కింద సోమినాయుడు భలే సోమినాయుడు, ఆ మండ మీద పడ్డదయ్య సోమినాయుడు భలే సోమినాయుడు.
అక్కడున్న నా మొగుడు సోమినాయుడు భలే సోమినాయుడు, అడగనే అడగలేదు సోమినాయుడు భలే సోమినాయుడు.
అయ్యయ్యో పాపం. అక్కడున్న నా మొగుడు సోమినాయుడు భలే సోమినాయుడు, అడగనే అడగలేదు సోమినాయుడు భలే సోమినాయుడు.
ఓహో ఓహో, బుధవారం నాడు సోమినాయుడు బలే సోమినాయుడు, ఆ బూరి మొక్క తింటుంటే సోమినాయుడు బలే సోమినాయుడు.
బుధవారం నాడు సోమినాయుడు భలే సోమినాయుడు, బూరె మొక్క తింటుంటే సోమినాయుడు భలే సోమినాయుడు.
హై హై ఆ మొండ బూరి మొక్క సోమినాయుడు బల్లె సోమినాయుడు, ఆ బొగ్గ మీద పడ్డదయ్య సోమినాయుడు బల్లె సోమినాయుడు.
ఏమైంది? ఆ ముండ బూరి మొక్క సోమినాయుడు భలే సోమినాయుడు, నా బొగ్గు మీద పడ్డదయ్య సోమినాయుడు భలే సోమినాయుడు.
ఆహా, అక్కడున్న నా మొగుడు సోమినాయుడు బల్లె సోమినాయుడు, అడగనే అడగలేదు సోమినాయుడు బల్లె సోమినాయుడు.
అక్కడున్న నా మొగుడు సోమినాయుడు భలే సోమినాయుడు, అడగనే అడగలేదు సోమినాయుడు భలే సోమినాయుడు.
అయ్యెందుకు ఏ పాటు బ్రతుకు సోమినాయుడు బల్లె సోమినాయుడు, సెటిల్మెంట్ చెయ్యవయ్య సోమినాయుడు బల్లె సోమినాయుడు.
ఏరా బాబు?
ఓహో ఓహో, ఏయ్
సోమినాయుడు భలే సోమినాయుడు, సెటిల్మెంట్ చేయవయ్య సోమినాయుడు భలే సోమినాయుడు.
సోమ్ జరిగిన సోమ్ జరిగిన అయిపోయింది. అయితే అమ్మాయి, ఇటువంటి పవిత్రమైన మన భారతదేశంలో జరిగినటువంటి కథ ఇప్పుడు చెప్పదలిచారు.
అవునయ్యా.
సరే చెప్పండి అమ్మాయి.
సరే, ఇటువంటి పవిత్రమైన మన భారతదేశంలో దండకారణ్య ప్రాంతంలో నాగల్లపూడి అని గట్టు ఉందయ్యా.
హాయ్ ప్రాంతంలో ఆహా అనే బ్రహ్మాండమైన గట్టుంది.
ఆ గట్టును మాయల పకీరు మారణ కోట కట్టాడు.
ఆహా, బ్రహ్మాండమైనటువంటి కోట కట్టాడు.
ఆ కోటకు నాలుగు ప్రక్కల నాలుగు భూతాలు కాపలై ఉన్నాయి.
ఓరి నాయుడు, ఓరి అమ్మో,
ఒరే
నీకే పోయగలరా పెద్ద ఎద్దులాగా?
మీకేం సంకటం రా, పర్వాలేదు విశాఖపట్నం మహానగరం, అక్కడ ఏం భయం ఉండదని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి నాకు భూతాలకు అప్పు చెప్పేస్తారా?
ఏమైందిరా? భూతాలా?
అమ్మో, 4 భూతాలని చెప్తున్నావమ్మా.
ఇక్కడేం భూతాలున్నాయి? నాలుగు అన్నాను కానీ ఇక్కడ ఉన్నాయన్నానా?
ఆ 4 భూతాలు కానీ నరుడు తాగితే నరుడు నాశనం అయిపోతున్నాడు ఈ రోజుల్లోనూ.
నీకెలా తెలుసురా?
ఆ భూతాల దెబ్బ నేను తినేశానమ్మా.
ఎక్కడ్రా?
నేషనల్ హైవే మెయిన్ రోడ్ ఆ బొంకు జంక్షన్ దగ్గర అమ్మా, రాత్రి 9 గంటల నుండి ఏవుకోజామున 5 గంటల దాకా గొప్ప భూతాలు తిరిగేస్తాయి.
ఆహా,
లారీ డ్రైవర్లకు అమాంతంగా ఆపేస్తాయి అక్కడ.
ఏరా అంత శక్తి గలవా?
గొప్ప పవర్ఫుల్. ఆ భూతాల దగ్గర 2 ఆయుధాలు ఉంటాయి, శంకలోని గొడ్డ, చేతులు టార్చీ లైటు.
ఏంట్రవి? అవెందుకురా బాబు?
ఆ వచ్చిన వాడి దగ్గర జోబిలో డబ్బులు ఉన్నాయా లేదని పోల్చి తినేయడానికి.
మరి అలన దగ్గర నువ్వెలా దొరికిపోయావని తెలియక?
ఆ సంగతి నాకు తెలియదు కదా. ప్రోగ్రాం ఆడుతూ తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు కాస్త పని ఉందని చెప్పి ఆ జంక్షన్లోన ఏవుకు 4:30 అప్పుడు ఒక లారీ దిగిపోయాను.
అయితే
నిద్ర మొత్తం దిగాను కదా, జంక్షన్ కాస్త దూరంలో దిగిపోయానమ్మా.
దిగిపోయావు?
అక్కడ మనుషులు ఎవరు తిరగడం లేదు.
ఆహా,
కొద్ది దూరంలో ఒక టీ కొట్టు ఉంది.
ఉంటే
సరే ఆ టీ కొట్టు దగ్గరికి వెళ్ళిపోతే భయం ఉండదని చెప్పి నేను గబగబా 3 అడుగులు నడిచాను.
చెప్పి ఆహా
నెంబర్ 1 భూతం రోడ్డు మీదకి వచ్చింది.
వచ్చి
వచ్చి గొప్ప తమాషాగా పలకరిస్తుంది.
ఆహా ఏమంటుంది?
ఆ భూతం అంటది, అట్లాంటి ఇట్లాంటి దాన్ని కాను మాస్టరు, అర్ధ రూపాయి డబ్బులకు రాను మాస్టరు, అట్లాంటి ఇట్లాంటి దాన్ని కాను మాస్టరు, అర్ధ రూపాయి డబ్బులకు రాను మాస్టరు, ఆ చూపు చలాకి నా రూపు చలాకి, ఆ రంగం సారంగం చందేల మధ్య ఏసి రూములు మనకేలంటే చందురుడా తెచ్చు నేడే మంచిది మనకు చందురుడా.
కావాలంటే చందురుడా, ఏసెరుము కావాలంటే చందురుడా.
ఓహో, ఇలాగంటూ
ఏం అలా వెళ్ళిపోతున్నావు?
ఎవరమ్మా?
నేను అపర్ణను.
అపర్ణ.
20 యువతలకరా.
అదేంట్రా బాబు, భూతం పేరు చెప్తే 20 ఏంటో రమ్మంటుంది. అయితే వెళ్ళావా?
అమ్మో 20 అన్నది అది ఎంత ఇరకాటంలో పెట్టేస్తుందో. నేను వెళ్ళలేదు, అలా ముందుకెళ్ళిపోతున్నాను.
అయితే ఏం చేశావు? ఆహా, ఇంకోట
రెండో భూతం వెళ్ళిపోచ్చింది. అమ్మో చెవిలోనే సీక్రెట్లు చెప్పేస్తుంది. ఆ భూతం అంటది, గా గాకు దాపలు సున్నా పెడితే గా రాజు గంగరాజు అంతన్నాడెంతన్నాడా గంగరాజు, ముంత మామిడి పంటన్నాడా గంగరాజు,
ఏముంటుంది? అయ్యి బాబోయ్, అంతన్నాడు ఇంతన్నాడా గంగరాజు, ముంత మామిడి పండన్నాడా గంగరాజు,
అంతన్నాడెంతన్నాడా గంగరాజు, ముంత మామిడి పంటన్నాడా గంగరాజు,
అంతన్నాడు ఇంతన్నాడా గంగరాజు, ముంత మామిడి పండన్నాడా గంగరాజు.
అస్కన్నాడు బుస్కన్నాడా గంగరాజు, నన్నొగ్గి సెలిపాన్నాడా గంగరాజు, అస్కన్నాడు బుస్కన్నాడా.
ఎంత పని చేశాడే అన్నాడు బుస్కన్నాడా గంగరాజు, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడా గంగరాజు.
ఆడొగ్గి సెలిపోయిన తర్వాత నా బ్రతుకు ఇదిగో మెయిన్ రోడ్ జంక్షన్ బ్రతుకు అయిపోయినది.
తరువాత ఎంత పని అయిపోయింది?
నేను ఇందుమతిని.
ఎవరు? ఇందుమతి.
పదే పార్రా అమ్మ వెళ్ళిపోతానా, పది అన్నది అది ఎన్ని పోట్లు పెట్టేస్తుందో.
వీడు వెళ్ళిపోయి ఉంటాడండి. ఏరా, నిజమే కదా?
నేను వెళ్ళలేదు, అలా ముందుకు వెళ్ళిపోతాను.
ఏం చేశావు? ఆహా,
అక్కడ మూడో భూతం గొప్ప ముచ్చటకి లేచిపోతుంది.
ఎలా?
దుబ్బ దొబ్బ దొబ్బ దెబ్బ దొబ్బ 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 దొబ్బ.
ఒరే, ఏంట్రా దులుపుడు?
ఓలమ్మ దులుపుడు భూతం అది.
ఓహో,
అలా దులుపుకొని దగ్గరికి వచ్చి, ఇదిగో ఈరోజు ఒక రూపాయి అయినా బోని తగలలేదు, బెల్లలు కొట్టెట్టింది, వెళ్ళి చాపరించడమే, లేకపోతే భూతం అలాగంటుంది.
దగ్గరకు వచ్చి ఏరా దుకాణం పెట్టిందా? ఆ పని నువ్వే చేసేవలసింది. అలాగుంటుందండి.
ఇగో తొలేత నీ ముఖమే చూశాను, నేను దుర్గను.
చూశాను. ఎవరు? దుర్గా.
ఐదే అలా అందులోకి రావా.
మనం అప్పటికైనా వెళ్ళలేకపోయావు.
వాళ్ళ అమ్మ ఐదు అన్నది ఎన్ని అవస్థలు పెట్టేస్తుందో. నేను వెళ్ళలేదు, ఎందుకని మంచిదని ముందుకెళ్ళిపోతానా.
ఏం చేశావు? ముందుకు వెళ్ళిపోతున్నాడండి.
ఆ టీ కొట్టు చెరువులో నాలుగో భూతం పడుకోనుంది.
నిద్ర లేక ఉంటుందండి.
ఆ పడుకున్న భూతం పడుకున్నట్టే మాట్లాడేస్తుంది.
ఏమంటుంది?
ఇదిగో లేచొచ్చి నీతో మాట్లాడే ఓపిక కూడా నాకు లేదు, నేను సుజాతను, నాకేం వద్దు, వచ్చినే రా.
ఎవరు? సుజాత. అయితే అప్పుడు ఏం చేశావు?
వచ్చినానదా ఇక చూసుకో మన ధైర్యం. 1,50,000 రూపాయలు ఖర్చు అయిపోయినా మన ఖాతరలేదు.
తర్వాత సంగతి అంటే ఆలోచించడండి.
తెగించినోడికి తెడ్డే జాంగం, ఫుల్గా తెగించేశాను.
తెడ్డే లింగం తెగించేసావు.
ఆ భూతం దగ్గరికి వెళ్తున్నానా అమ్మ, ఇంతలో ఒక లారీ వచ్చింది.
ఆహా ఆహా,
లారీ లైట్ల ఫోకస్ భూతం ముఖం మీద పడ్డది.
పడిందండి.
భూతం అందము అమ్మో ఆర్తి అగర్వాల్ కన్నా గొప్ప అందగత్తి.
ఏరా, అంత అందంగా ఉందా?
అమ్మ మూతేమో తూర్పు పడమరలకు వంకరగా తిరిగి కన్ను లొట్ట కాలు సొట్ట.
ఓహో, చూసి అయిపోయి వెళ్ళకుండా ఆహా తాగి కదా
దాని అందం చూసి కాళ్ళకు బందీ అయిపోయి ఆ భూతం వైపు వెళ్లకుండా టీ కొట్టు దగ్గర చేరిపోయాను. 5 టీలు తాగాను, బాగా వెలుగొచ్చింది. అప్పుడు నేను చేరవలసిన గమ్యం చేరుకున్నాను.
చేరుకున్నాడండి.
మరి ఇంకే భయం లేదనుకున్నాను. మంచం వేసి పడుకోవాలనుకున్నాను. కానీ మనకు నిద్ర పట్టలే.
అయితే ఏరా బాబు,
ఇల్లు 4 భూతాలే కళ్ళ ముందు కదలాడుతున్నాయి.
4 పోతాలండి.
అందులో మామూలు భూతాల మొదటి భూతం అపర్ణ.
అపర్ణ
అపర్ణను ఆంగ్ల భాషలో రాస్తే ప్రథమాక్షరం ఇది.
ఏ, ఇందుమతి
రెండో భూతం ఇందుమతి. ఇందుమతిని ఇంగ్లీష్లో రాసుకుంటే మొదటి అక్షరం.
I, Durga
మూడో భూతం దుర్గ. దుర్గను ఆంగ్ల భాషలో రాస్తే ప్రథమాక్షరం.
D, Sujatha
నాలుగో భూతం సుజాత. సుజాతని ఇంగ్లీష్లో రాస్తే తొలి అక్షరం.
S,
ఇప్పుడు ప్రథమాక్షరాలన్నీ కలిపి చెప్పమ్మాయి.
AIDS.
AIDS. ఇది మహాభూతం అమ్మా, నివారణే తప్పించి నిర్మూలన లేనటువంటి భూతం.
ఎయిడ్సా? అయ్యి బాబోయ్.
అందుకే పెద్దలేమన్నారు? వేశ్యా సంపర్కం
ఏమంటున్నారు? సంసారమే సర్వనాశనం అంటున్నారయ్యా.
అందులోనూ ఎయిడ్స్ అనేది విదేశాల్లో పుట్టి ఆంధ్రదేశంలో అతలాకుతలం చేస్తుంది.
విదేశాలలో పుట్టి నిజమేరా బాబు.
అందులో భూతాలు చెప్పిన వేదాంతం కూడా నా కళ్ళ ముందు కదలాడుతున్నాయమ్మా.
ఇదేమిట్రా ఎయిడ్స్ పోతాలేంటి, వేదాంతం చెప్పడం ఏంటి?